నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం అధ్యక్షునిగా Husnabad పట్టణానికి చెందిన చీకట్ల రవీందర్ గౌడ్ను నియమించి నియామక పత్రాన్ని రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కె వీరస్వామి గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా చీకట్ల రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నన్ను నియమించిన రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, జిల్లాలో సంఘాన్ని బలోపేతం చేసి గౌడ కల్లు గీతా కార్మికులకు అండగా ఉంటానని, సర్వాయి పాపన్న పోరు వారసునిగా జాతి బిడ్డల సంక్షేమానికి పాటుపడతానని, జిల్లాలో పూర్తి స్థాయిలో అన్ని మండలాలలో కమిటీలు వేసి జిల్లా పూర్తి స్థాయి కమిటీ నియమించి గ్రామ స్థాయికి తీసుకుపోయి పలు గీతా కార్మికుల సమస్యలు సంఘం రాష్ట్ర కమిటీ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. అలాగే Husnabad నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గీతా కార్మికుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తున్నారని, త్వరలో ఈ ప్రాంత గౌడ గీతా కార్మికుల సమస్యలపై ఒక నివేదిక తయారు చేసి అందజేస్తామని జిల్లా అధ్యక్షునిగా నియమితులైన రోజునే అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుని చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్, స్థానిక గౌడ సంఘం నాయకులు మాజీ ఎంపీటీసీ కక్కెర్ల సంపత్ గౌడ్, పచ్చిమట్ల ఎల్లయ్య గౌడ్, పచ్చిమట్ల రాంబాబు గౌడ్, కొయ్యడ శ్రీనివాస్ గౌడ్, పచ్చిమట్ల సత్యం గౌడ్, ముంజ నారాయణ గౌడ్, ముత్తయ్య గౌడ్, అనగోని రమేష్ గౌడ్, ఆకులు శ్రీను గౌడ్, ముంజ రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు Husnabad నియోజకవర్గంలో జరిగినటువంటి సిద్దిపేట జిల్లా సమావేశంలో మరి Husnabad వాస్తవ్యులు అన్న మంచి మృదు స్వభావి, ఆలోచనపరుడు, సర్దార్ సర్వాయి పాపన్న వారసునుగా ముందుకొచ్చి అన్న గీతా కార్మికుల హక్కుల కొరకు, మన బాధల కొరకు, కష్టాల కొరకు, కన్నీళ్ళ కొరకు మీ పోరాటంలో పాలు పంచుకుంటానని చెప్పి కూడా ముందుకు వచ్చి ఈరోజు సిద్దిపేట జిల్లా బాధ్యతలు తీసుకున్నటువంటి అన్న చీకట్ల రవీందర్ గారికి మరి సర్వాయి పాపన్న మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్నగారు పైన పెట్టినటువంటి గురుతర బాధ్యతను తన బాధ్యతగా తీసుకొని మరి జిల్లా లోపల సంఘాన్ని బలోపేతం చేస్తూ గీతా కార్మికుల పక్షాన గీతా కార్మికుల కష్టాల కన్నీళ్లు కడతీర్చడానికి తన వంతు సహాయం చేస్తారని చెప్పి తన సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. మరి దీనికి తోడు కూడా మరి జిల్లాలో ఉన్నటువంటి నా గౌడ సోదరులు, గీతా కార్మికులు అందరూ కూడా సహకరించి సంఘం సిద్ధాంతానికి, ఆలోచనలకు మరి సర్వాయి పాపన్న పుట్టినటువంటి పురిటిగడ్డ ఈ హుస్నాబాద్ ప్రాంతం. మరి హుస్నాబాద్ ప్రాంతం లోపల తప్పకుండా సర్వాయి పాపన్న కలలు కన్నటువంటి బహుజన రాజ్యాధికార దిశగా పయనించడానికి ఈరోజు జిల్లా అధ్యక్షునిగా అన్నగారికి నియమపత్రం ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.